పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల ప్రాంతంలో రైలు ప్రయాణం అంటే అందరికీ వణుకు పుడుతోంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సడన్ గా రైళ్లు ఆగిపోతాయి. అప్పటిదాకా ప్రయాణికుల ముసుగులో ఉన్నటువంటి దొంగలు రెచ్చిపోతారు. ఉన్నదంతా దోచుకుని పరారవుతారు. తమ దొంగతనాలకు టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ రైల్వే పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు దొంగలు.
ఇది పల్నాడు జిల్లాలోని నడికుడి పిడుగురాళ్ల రైల్వే మార్గం. రైలు దొంగతనాలకు ఈ మార్గం, ఈ ప్రాంతం కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. ఈ రూట్లో వెళ్లే రైళ్లను టార్గెట్ చేసి దోపిడీలకు పాల్పడుతూ రైల్వే పోలీసులకు సవాల్ విసురుతున్నారు దొంగలు. 3 రోజుల క్రితం న్యూ పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ సమీపంలో దొంగతనం జరిగింది. విశాఖ చర్లపల్లి స్పెషల్ ట్రైన్లో దోపిడీకి పాల్పడ్డారు. దొంగలు టెక్నాలజీ ఉపయోగించి రైల్వే సిగ్నల్ ని ట్యాంపరింగ్ చేశారు. దీంతో విశాఖ ఎక్స్ప్రెస్ గంటసేపు నిలిచిపోయింది. వెంటనే దొంగలు తమ పని మొదలుపెట్టారు. S4, S7 బోగీల్లో నిద్రపోతున్న ప్రయాణికుల నుంచి బంగారం దోచుకుని పరారయ్యారు. ఈ ఘటన మర్చిపోకముందే మళ్లీ పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ సమీపంలో మరో దొంగతనానికి ప్రయత్నించారు. తుమ్మల చెరువు స్టేషన్ సమీపంలోకి రాగానే దొంగలు చైన్ లాగి విశాఖ ఎక్స్ప్రెస్ ను ఆపేశారు. దొంగలు ఉన్న పక్క బోగిలోనే రైల్వే ఎస్కార్ట్ పోలీసులు కూడా ఉన్నారు. రైలు ఆగిపోవడంతో అలర్ట్ అయిన రైల్వే పోలీసులు వెంటనే విజిల్స్ వేసుకుంటూ కిందికి దిగారు. పోలీసులను గమనించి దొంగలు పారిపోయేందుకు ప్రయత్నించారు. పోలీసులు ఎదురుపడటంతో రాళ్లతో దాడికి దిగారు. వెంటనే పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపారు. దొంగలు పరారయ్యారు. 3 రోజుల వ్యవధిలో వరుసగా 2 రైళ్లలో దొంగలు హల్చల్ చేయడం సంచలనంగా మారింది. నడికుడి పిడుగురాళ్ల మధ్య రైల్వే ట్రాక్ హైవేకు దగ్గరగా ఉండటంతో ఈ ప్రాంతాన్ని దొంగలు టార్గెట్ చేస్తున్నారు అన్న మాట వినిపిస్తోంది. ఈ ప్రాంతం రైల్వే హెడ్ క్వార్టర్స్ కు దూరంగా ఉండటంతో రైల్వే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకునేలోపు దొంగలు ఈజీగా పారిపోవడానికి అవకాశం ఉంటుంది. స్పెషల్ ట్రైన్లను టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్లు రైల్వే పోలీసులు గుర్తించారు. ఇతర రాష్ట్రాలకు చెందిన దొంగలు 2 ముఠాలుగా ఏర్పడి దోపిడీలకు పాల్పడుతున్నట్లుగా తెలుస్తోంది. దొంగలను పట్టుకునేందుకు 5 స్పెషల్ టీంలను రంగంలోకి దించారు.
రైల్వే ప్రయాణికులకి 100% safety security RPF and GRP చూసుకుంటుంది. వారి సేఫ్టీ కోసమే మేము అనునిత్యం రైల్వేలో ప్రాపర్టీస్ వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ నిమిత్తమే వాళ్ళకి సెక్యూరిటీ ఏర్పాటు చేసేదానికి మేము ఎస్కార్ట్ చేయడం, బీట్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా రైల్వే ప్రయాణికులు ఎవరూ భయపడాల్సిన పని లేదు. ఎప్పుడు కూడా రైల్వే పోలీసు మీకు అండగా ఉంటారు. ఖచ్చితంగా మీకు రక్షణగా ఉంటుంది రైల్వే పోలీస్ వ్యవస్థ.
గతేడాది కూడా ఇదే ప్రాంతంలో 2 సార్లు దొంగలు రైళ్లలో దోపిడీకి ప్రయత్నించారు. 2024 ఆగస్టు 11న నడికుడి రైల్వే జంక్షన్ సమీపంలో నర్సాపూర్ ఎక్స్ప్రెస్ పై రాళ్లతో దాడి చేసి చోరీకి ప్రయత్నించారు. అయితే రైలు ఆగకుండా వెళ్లడంతో మరుసటి రోజు కూడా ఇదే తరహాలో రైలుపై రాళ్లతో దాడికి దిగారు. వెంటనే జీఆర్పీఎఫ్ పోలీసులు తుపాకులు తీయడంతో దొంగలు కాలికి బుద్ధి చెప్పారు.